అమ్మ నమస్తే.
నమస్తే.
పేరేందమ్మా?
నా పేరు కళ్యాణి.
ఆ?
కళ్యాణి.
కళ్యాణ్ గారు, ఎలా ఉంది ఇక్కడ?
నాకు బాగుంది.
బాగుందా? ఆహా. ఏంది, మీరు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
ఇంతకుముందు నేను టీచర్గా చేశాను.
ఆ?
టీచర్గా చేశాను.
టీచర్గా చేశారా? గవర్నమెంట్ టీచరా?
గవర్నమెంట్ టీచర్ కాదు, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేశాను.
ఆ? ఓకే, టీచర్గా ఏ సబ్జెక్ట్ మేడం?
అన్ని సబ్జెక్టు. అదే Madam teacher.
All subject. ఆ?
Madam teacher.
All subject చెప్తారు మీరు. క్వాలిఫికేషన్ ఏంది మీరు?
Qualification BA.
BA చేశారు. బిఏ చేసి ఆ టైంలో మీరు టీచర్గా చేశారు. గ్రేట్. మరేంది ఇట్లా పరిస్థితి వచ్చింది?
ఇట్లా పరిస్థితి వచ్చిందంటే నా మొగుడు చచ్చిపోయాడు.
అవును,
ఆఖరికి మా కొడుకు కూడా చచ్చిపోయాడు.
కొడుకు కూడా చచ్చిపోయిందా? అందరు పిల్లలు ఎంతమంది?
నాకు ఇద్దరు పిల్లలు.
గట్టిగా మాట్లాడండి.
గట్టిగా మాట్లాడు.
ఇద్దరు పిల్లలు ఎంత?
పిల్లలు ఇద్దరు.
ఇద్దరు కొడుకులేనా?
నా కూతురు ఉంది, కొడుకు ఉంది.
ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు చనిపోయిందా?
సరే.
కూతురు ఏం చేస్తున్నారు?
కూతురు ప్రైవేట్ స్కూల్లో అకౌంటెన్సీ.
రికార్డ్స్ ప్రైవేట్ స్కూల్లో అకౌంట్స్ చేస్తున్నారు. వస్తారా మరి, కలుస్తారా మిమ్మల్ని మీ కూతురు వచ్చి?
మా కొడుకు వచ్చి కలవడు.
ఆ?
మా కొడుకు వచ్చి కలవడు.
ఎందుకు
మా కొడుకు పైలోకంలో ఉన్నాడు.
చనిపోలే? ఓకే.
లేకపోతే కలిసి
ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ ఈ ఊరే.
ఆ?
ఈ ఊరే 40 ఏళ్ళ క్రితం వచ్చాము.
ఇక్కడనేనా? Okay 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 okay. ఎట్లా అనిపిస్తుందమ్మా మరి ఇక్కడ?
ఏదో మాకు బాగానే వస్తుంది.
బాగుందా? మీకు బంధువులు కానీ ఎవరైనా ఉన్నారా మరి?
మాకు బంధువులు ఉన్నారు, అనేక జాగాలో ఉన్నారు.
ఆ? ఎక్కడ
సికింద్రాబాద్లో ఒకరు,
ఎవరుంటారు?
డిఎస్ కాలనీలో ఒక ప్రైవేటు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ రిటైర్.
ఆ? రిటర్న్ అన్నమాట.
సెంట్రల్ స్కూల్లో చేశారు. సెంట్రల్ స్కూల్లో చేశారు. బిహెచ్ఏలో ఆయన ఇంజనీర్.
Okay okay.
మా బంధువులు అనేక మంది ఉన్నారు.
చాలా మంది ఇప్పుడు చూస్తున్నామమ్మా సమాజంలో ఏంటంటే తల్లిదండ్రులు అయ్యే వరకు వాళ్ళకి చిన్నప్పుడు తల్లిదండ్రులు కావాలి కావాలనుకుంటున్నారు, పెద్దగైన తర్వాత వద్దు వద్దు అనుకుంటున్నారు. పిల్లలు ఎందుకు ఇలాంటి తప్పు పని చేస్తున్నారు మరి?
తప్పు పనో మంచి పనో ఆ దేవుడికి అడిగే, ఆ దేవుడికే తెలుసు.
ఆ? అంటే ఇది పిల్లలు తప్ప అంటారా, పేరెంట్స్ తప్ప అంటారా?
పేరెంట్స్ తప్పు.
పేరెంట్స్ తప్ప 100%. పిల్లలకు సంస్కారం ఇవ్వకపోవడమే అంటారు. ఆ?
అవసరమైన సంస్కారం ఇవ్వడే తల్లిదండ్రులు తప్పు.
వాళ్ళు బుజ్జగిస్తున్నారు, లాలిస్తున్నారు, పాలిస్తున్నారు, కానీ అసలైన సంస్కారం ఇవ్వట్లేదు. దానివల్లనే ఈ పరిస్థితి. ఆ?
నా కొడుకు dead against old age retire పెడతా ఉంటే Dead against.
ఆ. ఆ.
అదే మా కూతురు పెట్టింది.
ఆ.
మా కూతురు ఉన్నది పెట్టింది. ఆవిడ చూడడానికి నలుగురు వచ్చారు, నలుగురు వచ్చారు. మా బియ్యం వచ్చారు, నా కొడుకు కూతురు అల్లుడు వచ్చారు. మరి.
ఇబ్బంది ఏం లేదమ్మా, కూర్చుంటారా? Okay okay. ఇదే అంటే ఇక్కడ వచ్చినమైతే ఏదైతే వాళ్ళు చెప్తున్నారో ఖచ్చితంగా ఇది పిల్లల తప్పు కాదు, పేరెంట్స్ తప్పు అని చెప్తున్నారు. ఎందుకోసం అంటే అసలైన సంస్కారం ఇవ్వకపోవడం వల్లనే ఇలాంటి వృద్ధాశ్రమం కానీ అనాథాశ్రమం కానీ ఏర్పడుతున్నాయి. మనం చూస్తున్నాము. ఏదైతే మనం చూద్దాం మరి, ఇంకా చాలా మంది ఉన్నారు పైన.